మీకు ఆకస్మికంగా అదృష్టం కలిసి రావడానికి సగం నూనె సగం జీవనది జలం కలిపి మీ ఇంట్లో కనుక దీపారాధన కనుక చేసినట్లయితే ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి తీరుతుంది సుమా. లేత ఎరుపు రంగు వస్త్రం యొక్క పీలికతో వత్తి చేసి తూర్పు దిశలో మీరు దీపారాధన కనుక చేసినట్లయితే రవిగ్రహ దోషం మీకు పట్టి ఉన్నట్లయితే అది తొలగిపోతుంది. ఆరోగ్యప్రదమైన అదృష్టకరమైన జీవితాన్ని మీరు సాధిస్తారు. కొత్త వస్త్రము యొక్క పీలికలను ఒత్తిగా చేసి తెలుపు రంగు వస్త్రాన్ని శివుని ముందు నూనెతో గనక వెలిగించినట్లయితే కుజ శుక్ర దోషాలు మీకు ఉన్నట్లయితే అవన్నీ కూడా నివారించబడి మీరు అదృష్టవంతులుగా మారతారు. ముదురు నీలం రంగు వస్త్రం పీలికతో చేసినటువంటి వత్తితో పడమర దిశలో దీపాన్ని వెలిగిస్తే మీకు శనిగ్రహ బాధలు కనుక ఉన్నట్లయితే అవి పటాపంచలైపోయి అదృష్టవంతులవుతారు సుమా. నూతన వస్త్రాన్ని పసుపు రంగుతో తడిపి దానిలో ఒత్తులు వేసి శుద్ధ పంచమి రోజు గాయత్రీమాత ముందు గనక దీపాన్ని గనక వెలిగిస్తే మీకు ఎంతో కాలంగా చక్కగా ఉన్న స్నేహితులు దూరమైన వాళ్ళు మరలా దగ్గరవుతారు. ఆరోపణలు అపార్థాలు అనేటువంటివి తొలగిపోతాయి సుమా అంటోంది శాస్త్రం. ఎర్రటి నూతన వస్త్రాన్ని గంధంతో తడిపి ఆరబెట్టి ఒత్తులుగా చేసి నిత్య దీపారాధనకు కనుక ఉపయోగించినట్లయితే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలిగే అదృష్టం కలుగుతుంది. అదృష్టకరమైన సంతానం కలగటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆర్ద్ర నక్షత్రం రోజున నూతన వస్త్రాన్ని ఎండబెట్టి ఒత్తులుగా తయారు చేసి పన్నీరు గంధంలో ముంచి ఆరబెట్టి దీపాలను గనక వెలిగించినట్లయితే మీ ఇంట్లో దీర్ఘ వ్యాధులు అనేటువంటివి పటాపంచలైపోతాయి సుమా.
అంత గొప్ప విశేషం ఉంది దీపారాధనలో. అందుకే దీపారాధనతో చాలా పనులు అవుతాయి. అదృష్టవంతులు కావడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉన్నాయి. మీకు నూతన గృహయోగం లేదు, సంపాదించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ప్రతి సోమవారం కూడాను శివపరమాత్మకు జాజిపూల మాలికను వేసి ఆవు నెయ్యి కానీ లేక నువ్వుల నూనెతో కానీ దీపారాధన ఆచరించండి. తప్పనిసరిగా ఆశుతోషుడు మీకు గృహయోగాన్ని ప్రసాదిస్తాడు. 5 పోగులు ఒక వత్తిగా చేసి అలాంటి 5 పోగులు ఒత్తులు 5ంటిని దీపారాధనగా చేస్తే పంచకోశాలు మీకు ఆరోగ్యంగా ఉంటాయి. అనారోగ్య లక్షణాలు లేకుండా జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీలు సర్వారిష్టాలు కూడా తొలగించుకొని మనోవేదన దూరం చేసుకోవచ్చు. కుటుంబంలో కలతలు కూడాను నివారించబడతాయి సుమా. సర్వే జనా సుఖినో భవంతు.